Hello friends, welcome to siris yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక street style recipe bhel puri ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీంట్లో తక్కువ క్యాలరీస్ ఉంటాయి. ఇది ఇయర్లో ఏ సీజన్లో అయినా చిటికెలో చేసేసుకోవచ్చు. బయట తిన్నట్టే చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పాలంటే అంతకంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. మరి స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒకటి సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ, ఒకటి మీడియం సైజ్ తురిమిన క్యారెట్, 2 సన్నగా తరిగిన మీడియం సైజ్ టొమాటోలు, 3 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కారం. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర powder, half tablespoon chaat masala, 2 table స్పూన్ల నిమ్మరసం వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు వేయించిన పల్లీలు, హాఫ్ కప్పు వేయించిన శనగపప్పు, ఒక పెద్ద కప్పు అంటే సుమారుగా 150 గ్రామ్స్ మరమరాలు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. అంతే, bhel puri రెడీ. చూసారా ఇంట్లోనే ఎంత ఈజీగా చిటికెలో ప్రిపేర్ చేసుకోవచ్చో. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా the best and simple healthy snack. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం siris yummy town ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.